ప్రజాశాంతి పార్టీ తరపుని తెలంగాణలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో డెబ్బై నియోజకవర్గాల కమిటీలు president, vice president, secretary, treasurer, joint secretary వేయడం జరిగింది. మీరు వాళ్ళ కళ్ళతో చూస్తున్నారు. ఇందులో పిహెచ్డి చేసిన వాళ్ళు అర్జున్ లాంటి వాళ్ళు మూడు పిహెచ్డి ఉన్న వాళ్ళు ఉన్నారు, రెండు పిహెచ్డి ఉన్న వాళ్ళు ఉన్నారు, రత్నం లాంటి వారు, ప్రిన్సిపల్ లాంటి ధనరాజు సుబ్బారావులు ఉన్నారు, పొలిటికల్ పార్టీ ఎక్స్పీరియన్స్ ఉన్న పివి రావు ఉన్నారు. ఎప్పుడూ చేయని విధంగా ఇప్పటికే తొంభై ఐదు లక్షల మంది రెండు తెలుగు రాష్ట్రాల్లో seven five six nine double four one two seven five కమిటీలు ఫార్మ్ అయి గ్రూపులు పెట్టారు. ఉన్న ఓటర్సే మూడు లక్షల పదహారు వేల మంది తెలంగాణలో, నాలుగు లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో. ఈ ఏడు కోట్ల మందికి నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఇంతవరకు బీజేపీ పాలన పదిహేను సంవత్సరాలు, బీఆర్ఎస్ పాలన పది సంవత్సరాలు, కాంగ్రెస్ పాలన యాభై నాలుగు సంవత్సరాలు, వైసీపీ పాలన ఐదు సంవత్సరాలు, టీడీపీ పాలన పద్నాలుగు పదిహేను సంవత్సరాలు చూసాం. మార్పు వచ్చిందా? అభివృద్ధి జరిగిందా? నీతి జరిగిందా? రెండు రాష్ట్రాల్లో అరవై శాతం ఉన్న నా బీసీ, ఎందుకంటే నేను బీసీని, దళితుల అమ్మాయిని పెళ్లి చేసి, మనం తొంభై శాతం ఉన్నోళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారా? అర శాతం ఉన్నోళ్ళు అయ్యారు, రెండు శాతం ఉన్నోళ్ళు అయ్యారు, మూడు శాతం ఉన్నోళ్ళు అయ్యారు, ఐదు శాతం ఉన్న రెడ్లు పన్నెండు సంవత్సరాలు పన్నెండు మంది ముఖ్యమంత్రులు అయ్యారు. ఎందుకు? దానికి మీరే కారణం. అంబేద్కర్నే ఎంపీగా గెలవనివ్వలేదు దళితుడని, గద్దరన్ననే, మందకృష్ణ మాదిగనే, జూపూడి ప్రభాకర్నే ఎమ్మెల్యేగా గెలవనివ్వలేదు మాల మాదిగని, బీసీని ముఖ్యమంత్రి కానివ్వలేదు. ఇంకొక డెబ్బై ఐదు ఎనిమిది సంవత్సరాలు వెయిట్ చేస్తారా? లేదా మీ కొరకు రాత్రి పగలు పనిచేస్తూ ప్రతి గ్రామం, మండలం, నియోజకవర్గం తిరుగుతూ కమిటీలు వేస్తూ కష్టపడి ఈసారి నిజం సీరియస్గా రేవంత్ రెడ్డి మాటిచ్చి అమెరికా వస్తానని మోసం చేశాడు, చంద్రబాబు నాయుడు పిలిస్తే పలకట్లేదు. కనుక ఈ వీడియోని ప్రతి గ్రామ స్థాయి, ప్రతి కులము నుండి, ఒక గ్రామంలో ఇరవై మంది ఉంటే ఇరవై కులాలు president, vice president, secretary, joint secretary, treasurer మెంబర్స్కి జాయిన్ చేసేయండి. ఎందుకు మనం కులాలకు అతీతం? ఎందుకు మనం మతాలకు అతీతం? నాస్తికులు జాయిన్ అయ్యారు గద్దరన్న లాంటి వాళ్ళు, Hindu, Muslim, Christians join అయ్యారు. ప్రజాశాంతి పార్టీ మాత్రమే కులాలకు మతాలకు అతీతం. ఉన్న పార్టీలన్నీ అమ్ముడుపోయాయి. కనుక ఈ రూమ్లో ఉన్న మీకు, ఈ వీడియో వాచ్ చేస్తున్న అందరికీ, ప్రతి ఒక్కరూ కమిటీ మెంబర్లుగా జాయిన్ అయిపోండి. ఇన్ఛార్జీలు మేము వాళ్ళు Facebook, Twitter, Instagram, social media, యూట్యూబ్లో వారి పేర్లు, ఫోటోలతో ఈ వీడియో పెడతాం. ఈ వీడియోను వైరల్ చేయండి, మీడియాకు పంపించండి, ప్రెస్ మీట్లు పెట్టండి. సెప్టెంబర్ ఇరవై ఐదు లోపుని గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో కమిటీలు వేయండి. వచ్చే ఎలక్షన్లో సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, జడ్పీ చైర్మన్లుగా పోటీ చేయండి. అద్భుతాలు సాధిద్దాం. అభివృద్ధి చేసే బాధ్యత నాది, అప్పులు తీర్చే బాధ్యత నాది, గెలిపించే బాధ్యత మీది. నేనే ముఖ్యమంత్రినా ప్రధానమంత్రిని అయి ఉంటే వీళ్ళని అడుక్కోం కదా, తమ్ముడు రేవంత్ రెడ్డి రా అమెరికా అని, చంద్రబాబు నాయుడు రా అంటే పలకడే. అంతకుముందు ఇరవై రెండు సార్లు వచ్చి ఎందుకు ఇది? మనం బడుగు బలహీన వర్గాలు, మన B C, S C, S T, Christian, Muslim, మనకు అధికారం రాకూడదని మనకేదో ఓట్లు మనవి, కోట్లు, వందలు, వేలు, లక్షల కోట్లు వాలి. దేవుడిచ్చిన అవకాశాన్ని మీరు వాడుకుంటారా? ఆ పార్టీలో నుంచి ఎమ్మెల్యేలుగా ఉన్నోళ్ళు తరిమి మన పార్టీలోకి ఎత్తుకొని రండి. లేదు అంటే చిత్తు చిత్తుగా ఓడించండి. ఇదే చివరి అవకాశం. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. Thank you very much.